హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇది సండే స్పెషల్ అండి. సండే స్పెషల్ కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ వండి నిన్న అప్లోడ్ చేసేదే, నిన్న చేయలేదండి, ఇప్పుడు చేస్తున్నా. ఈ జనరేషన్లో కట్టెల పొయ్యి మీద కుకింగ్ చేయడం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ప్రతి సండే వచ్చిన నాన్ వెజ్ తెచ్చిన, ఏది తీసుకొచ్చినా కంపల్సరీ నేను కట్టెల పొయ్యి మీదనే వండుతా అండి. అది చాలా కొంచెం రిస్కే అండి. కాకపోతే గంజులకు మసి పడుతుంది, పొగ వస్తుంది, అంతా ఉంటుంది, రిస్క్ ఉంటుంది. కానీ అది మీద వండిన టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. అందుకని నేను కొంచెం కష్టమైనా పర్లేదు కంపల్సరీ కట్టెల పొయ్యి మీదనే వండుతానండి. అది తోమడం కష్టమే, మసి పడితే తోమడం కష్టం, కానీ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. అందుకని కొంచెం కష్టమైన ఇష్టంగా చేస్తాను అండి. ఎందుకంటే టేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. మనం ఏ కుకింగ్ చేసుకున్నా ఏది తినాలన్నా టేస్ట్ అనేది ఉంటేనే తింటాం కదా అండి మంచిగా. అందుకని చేసిన. నిన్న మార్నింగ్ మా బాబు నేనైతే చికెన్ తీసుకురానికి వెళ్ళినామండి. అక్కడే దగ్గరనే అరటి చెట్లు ఉంటాయి, వాటర్ ట్యాంక్ ఉంటుంది, అక్కడ అరటి చెట్లు ఉంటాయండి బాగా. అక్కడికి వెళ్ళినాం, అరటాకులు తెచ్చుకున్నామండి. చికెన్ కర్రీ అయిన రోజు నాన్ వెజ్ మటన్ అయినా ఏదైనా కంపల్సరీ కట్టెల పొయ్యినే వండుతాం. సో అరిటాకులో భోజనం చేయడం అన్నా, ఇస్తారాకులు ఉంటాయి కదండి, మూతికాకులతో చేస్తారు, అవిట్లలో తినడం అన్నా చాలా ఇష్టం అండి నాకైతే. సో నేనైతే ఎక్కువ పేపర్ ప్లేట్స్ వాటి వీటికంటే ఎక్కువ ఆకులకే ప్రిఫరెన్స్ ఇస్తాను అండి, ఇస్తారాకులకే. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. కట్టెల మీద చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా నాలాగా ఎవరైనా కట్టెల పొయ్యి మీద కుకింగ్ చేయడం ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. బాయ్ అండి.